గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సంకటహర గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. కొద్ది రోజులలో దసరా నవరాత్రులు, దేవీ నవరాత్రులు రానున్న సందర్భంగా మనము ఇంద్రకీలాద్రిన వెలిసిన విజయవాడ కనకదుర్గమ్మ రాజద్వారంపై ఉన్న పద్యం యొక్క వివరణను తెలుసుకుందాం. శక్తి అంటే ఏమిటి, శక్తి ఎన్ని విధాలుగా ఉంటుంది అనే విషయం గురించి మళ్ళీ కొన్ని విషయాలను తెలుసుకుందాం. శక్తులు మూడు విధాలు: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని మూడు విధాలుగా వినియోగం చేయబడి ఉన్నది. ఇచ్ఛాశక్తి అంటే అనుకున్నది సాధించడం, జ్ఞానశక్తి అంటే మనం ఏది పలికితే అది అవ్వడం, క్రియాశక్తి అంటే ఎంత శ్రమకైనా ఓర్చుకొని లక్ష్యాన్ని చేరుకోవడం. ఉదాహరణకి విశ్వామిత్రుడు ఇచ్ఛాశక్తి ద్వారా సృష్టిని ప్రతిసృష్టి చేశారు, త్రిశంకు స్వర్గాన్ని స్థాపించారు. మరి జ్ఞానశక్తి ద్వారా మహర్షులు ఏం చేశారు? మహర్షులు వారికి ఇష్టం వచ్చిన వారికి వరాలను ఇచ్చేవారు, శాపాలను కూడా ఇచ్చేవారు. క్రియాశక్తి ద్వారా ఒక వానరుడు 100 యోజనాల సముద్రంపై వాయు మార్గంలో ప్రయాణం చేసి ఎంతో శ్రమకి ఓర్చుకుని అనుకున్న కార్యాన్ని సఫలం చేశాడు. పట్టుదలతో శారీరక శ్రమకి ఓర్చి అనుకున్న పనిని సాధించడమే క్రియాశక్తి. ఈ శక్తి ఒక సంకల్ప శక్తిగా అనుకున్నది సాకారం దాల్చే విధంగా ఉంటుంది. ఇవన్నీ మరి వీరికి ఎలా జరుగుతున్నాయి అంటే అది వారి శక్తి యొక్క వినియోగం. మరి మనమెందుకు ఈ పనులన్నీ చేయలేకపోతున్నాం? మనలో కూడా సంకల్ప శక్తి, క్రియాశక్తి, వాక్శక్తి, శారీరక శక్తి అన్నీ ఉన్నాయి కదా. మరి భగవంతుడు ఇవన్నీ మనకు ఇవ్వడంలో ఎటువంటి లోపము కూడా చేయలేదు కదా. మరి మనమెందుకు ఇవన్నీ చేయలేకపోతున్నాము అంటే శక్తి ప్రసరణను సూర్యకిరణాలుగా భావించవచ్చు. అవి అన్ని సూర్యకిరణాలు ఒకేసారి భూమి మీద పడితే ఏ ప్రయోజనం కూడా చూపవు. అవే సూర్యకిరణాలు భూతద్దం ద్వారా ప్రసరణ జరిగితే ఆ సూర్యకిరణాలలో అగ్ని పుట్టి కింద ఉన్న కాగితాన్ని కానీ ఇంకేదైనా ఉన్నా కానీ దాన్ని కాల్చివేస్తుంది. అలాగే మనలో నిగూఢమైన శక్తి దాగి ఉంది. అంత శక్తిని పదింతలు ఇచ్చేలా చేయగల నేర్పరితనం పేరేమిటి?
కొబ్బరికాయ అక్కడ ఇచ్చిర్రు వాళ్ళు.
ఏకాగ్రత. అంటే సూర్యకిరణాలు నేరుగా భూమి మీద పడితే ఎటువంటి ప్రభావం చూపవు. అవే సూర్యకిరణాలు భూతద్దం ద్వారా ప్రసరణ జరిగితే ఆ కిరణాలలో అగ్ని పుట్టి కింద ఉన్న కాగితాన్ని కానీ దేన్ని కానీ కాల్చేస్తుంది కదా. అలాగే మనలో నిగూఢమైన శక్తిని పదింతలు చేసే నేర్పరితనం పేరేంటి? ఏకాగ్రత. ఏకాగ్రతను మనం భూతద్దంతో పోల్చి చూసుకోవాలి. ఈ ఏకాగ్రతపై పట్టు సాధించడానికి మనం సరైన సాధన చేయడం అవసరం. సరైన సాధన అంటే ఏంటి? నిత్య భగవన్నామ స్మరణం, నామజపం, ధ్యానం. మనం నిత్య భగవన్నామ స్మరణం, ధ్యానం, నామజపం చేయడం వలన మనం కూడా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులను పొందగలము.
తీసుకోలేదు ఇంకా, ఎన్ని రోజులైంది? ఇస్తారు, అడుగుదాం.
మనం కూడా విశ్వామిత్రుల సృష్టి ప్రతిసృష్టి చేయగలము. వానరుడైన హనుమంతుల్లా లక్ష్యాన్ని సాధించగలము.
చేయండి.
వరాలు శాపాలు ఇచ్చారు జ్ఞానశక్తి ద్వారా మహర్షులు. ఇవన్నీ శక్తులను మనం పొందాలి అంటే ఏకాగ్రత ఉండాలి. ఏకాగ్రత ఉండాలి. మనకి ఏకాగ్రత కలగాలి అంటే మనం ఏం చేయాలి? నిరంతర భగవన్నామ స్మరణ, జపము, ధ్యానము చేయడం వల్ల మనకు ఏకాగ్రత కుదురుతుంది. ఏకాగ్రత కుదరడం వల్ల మనకు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను పొందగలము. మనం ఇప్పుడు బెజవాడ ఆలయంలో రాజద్వారంపై ఉండే ఈ పద్యం గురించి తెలుసుకుందాము. అమ్మల గన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారిని వచ్చినయమ్మ ధరణిలో నమ్మిన వేల్పుటమ్మల వనమ్ముల ఈనడియమ్మ దుర్గమాయమ్మ. కృపాపి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కోవెలలో ఇప్పటికీ కూడా రాజద్వారం మీద ఈ పద్యం రాసి ఉంటుంది. చాలా మంది ఇంద్రకీలాద్రిన వెలిసిన విజయవాడ కనకదుర్గమ్మను దర్శనం చేసే ఉంటారు. రాజద్వారంపై ఉన్న పద్యాన్ని చదివే ఉంటారు. చదవకపోతే ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా చదవండి. ఈ పద్యం అనేది పైకి ఒకలా కనబడుతుంది. మీరు తెలిసి కానీ తెలియక కానీ పోతన గారు రాసిన పద్యములను కొన్నింటిని చదవడం వలన మీకు అన్ని సత్ఫలితాలే వచ్చేస్తాయి. ఎందుకు అంటే మీరు కొన్ని కొన్ని చదవకూడదు, కొన్ని కొన్ని చేయకూడదు. మేరువును, శ్రీచక్రంను ఇంట్లో పెట్టి పూజ చేయలేరు. అలాగే బీజాక్షరములను ఎల్లవేళలా ఎప్పుడు పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ చదవకూడదు అంటారు. అది మన వల్ల కాదు అంటారు. అలా చేయడం తప్పు అంటారు. అది చాలా కష్టం అంటారు. కానీ ఎంతో మహర్షులు, తపస్వికులు, మహానుభావులు ఎంతో మంది ఈ చదివి శ్రీచక్ర పూజ చేసి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను పొందారు. ఆ నియమాలను మనం పాటించలేము కాబట్టి ఇది కష్టమని చెప్తున్నారు. పాటించే వాళ్ళు చదవవచ్చును. మరి ఏమిటి ఆ నియమాలంటే బ్రహ్మచర్యం పాటించాలి తప్పకుండా. ఆడవారు ఇబ్బంది రోజుల్లో చదవకూడదు. తర్వాత ఎక్కడ పడితే ఎక్కడ సోఫాల పైన, మంచం పైన, దిండ్ల పైన కూర్చొని చదవకూడదు. కాలకృత్యాలు తీర్చుకొని శుభ్రంగా స్నానం చేసి శుచిగా ఉంటాం కదా, అలా శుచిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మంత్రాలను చదవాల్సి ఉంటుంది. అంటే ఈ మంత్రాలను చదివేటప్పుడు శారీరక శుద్ధి, మానసిక శుద్ధిని కలిగి ఉండాలి. మరి ఇవన్నీ నియమాలు మేము పాటించలేము అన్నప్పుడు అమ్మల కన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. ఈ పద్యాన్ని ఎల్లవేళలా చదువుకోవచ్చును. కానీ పోతన గారు ఈ దేశంలో బహుకరించిన గొప్ప కానుక ఏమిటి అంటే ఆయన రచించిన భాగవత పద్యములు. అమ్మలను కన్న దేవతా స్త్రీలైన వారి మనస్సుల యందు ఏ అమ్మవారు ఉన్నదో అటువంటి అమ్మను కవిత్వ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఈ నాలుగింటి కోసము మనం నమస్కరిస్తున్నాము. అటువంటి దుర్గమ్మ మాయమ్మ. ఇవి ఆయన ఈ పద్యంలో చెప్పిన విషయములు. మీరు చెయ్యలేని చాలా కష్టమైన పనిని పోతన గారు చాలా తేలికగా, మీకు చాలా సులువుగా ఉండేటట్లుగా, మీకు ప్రమాదం లేని రీతిలో చక్కగా వివరించారు. మీతో చేయించడానికి ఒక ప్రయోగం చేశారు పోతన గారు. అమ్మలగన్న అమ్మ, అమ్మలని చెప్పబడు వారు ఎవరు? మనకి లలితా సహస్రం, శ్రీమాత అంటూ చెప్తుంది కదా. శ్రీమాత అనే నామంతోనే ప్రారంభమవుతుంది కదా. శ్రీమాత అంటే బ్రహ్మశక్తి, విష్ణు శక్తి, రుద్రశక్తులైన రుద్రాణి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురికి అమ్మ. ఈ మూడు శక్తులను త్రిమూర్తులకు ఇచ్చినటువంటి పెద్దమ్మ అయిన అమ్మ ఎవరు ఉన్నదో ఆ అమ్మ అంటే దుర్గమ్మ, మాయమ్మ. ఆ అమ్మకి లలితా పరాభట్టారిక స్వరూపానికి, దుర్గా స్వరూపానికి అసలు భేదం లేనే లేదు. ఆ దుర్గమ్మనే త్రిమూర్తులకు లక్ష్మీ, పార్వతి, సరస్వతి అనే శక్తులను ఇచ్చింది. ఆ ముగ్గురు అమ్మలే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలుగా కొలిచే తల్లులు. ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. ఇది చాలా గమ్మత్తైన మాట. చాలా పెద్దమ్మ ఏంటి అంటే, చాలా పెద్దమ్మ అనే మాటకు సంస్కృతంలోకి తీసి అర్థం వెతికితే మహాశక్తి. ఎంత మహాశక్తి అంటే అండపిండ బ్రహ్మాండములంతటా నిండిపోయిన బ్రహ్మాండమైన శక్తి స్వరూపం. ఈ శక్తి స్వరూపిణి చిన్న పెద్ద భేదం లేకుండా సమస్త జీవరాశుల్లో కూడా ఇమిడి ఉంటుంది. అలా ఉండడం అనేదే మాతృత్వం, అదే దయ.
దీన్నే సౌందర్యం అంటారు. ఇది ప్రవహిస్తే సౌందర్యలహరి అవుతుంది. అండపిండ బ్రహ్మాండములన్నింటినీ నిండిపోయి ఈ భూమిని తిప్పుతూ లోకములన్నింటినీ తిప్పుతూ ఇవన్నీ తిరగడానికి కారణమైన అమ్మవారు ఎవరో ఆ అమ్మ సురారులమ్మ కడుపారిన పుట్టిన అమ్మ. సురారి అనగా ఎవరు? సురారి అంటే దేవతలకు శత్రువులైన వాళ్ళమ్మ. దేవతలకు శత్రువులు ఎవరు? రాక్షసులు. రాక్షసుల తల్లి దితి. దితి అయ్యో అని ఏడ్చేటట్టుగా ఆవిడకు కడుపు శోకమును మిగిల్చింది. ఎందుకని అంటే రాక్షసులు నశించడానికి కారణమైంది అమ్మ. దేవతలో శక్తిగా ఈమె ఉండబట్టే రాక్షసులు మరణించారు. ఇంతకుముందు పెద్దమ్మ అంటే చాలా పెద్దమ్మ, గమ్మత్తైన మాట అని వచ్చింది కదండి. ఇప్పుడు తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఎండడి అమ్మ, ఇది కూడా ఒక గొప్ప మాట. అమ్మవారిని మనసులో నమ్ముకొని శక్తితో తిరుగుతున్న వారెవరు? మనమందరం కూడా అమ్మవారిని నమ్ముకున్నాం. అమ్మవారి శక్తితోనే అడుగు తీసి అడుగు వేయగలం. కానీ శ్రీచక్రంలో అమ్మవారిని నమ్ముకొని తిరిగే వారెవరు? వారు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండే, మహాలక్ష్మి. మనకి సంప్రదాయంలో అష్టమాతృకలు అని ఉన్నారు. వాళ్ళని మనం 8 పేర్లతో పిలుస్తూ ఉంటాము. వారే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండే, మహాలక్ష్మి. ఇలా ఎనమండుగురు దేవతలు ఉన్నారు. వీరిని మనం ఏమంటున్నాము? అష్టమాతృకలు అని పిలుస్తున్నాము. ఈ అష్టమాతృకలు శ్రీచక్రంలో దేవతలుగా ఉంటారు. జాగ్రత్తగా వినండి. ఈ అష్టమాతృకలు ఎవరుంటారంటే శ్రీచక్రంలో దేవతలుగా ఉంటారు వీరు. వీరు నిరంతరము ఏం చేస్తుంటారు? నిరంతరము దుర్గామాతను కొలుస్తూ ఉంటారు. వీరు నిరంతరము అమ్మవారిని లోపల కొలుస్తూ అమ్మవారి వలన వీరు శక్తిని పొందుతారు. ఎవరు వారు? మనము వారాహి నవరాత్రులు చేస్తాం. వరలక్ష్మి వ్రతం వస్తే లక్ష్మీ వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు, సంపదలు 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 కోరుకుంటాం. ఆరోగ్యం కంటే ఎక్కువ సంపదలనే కోరుకుంటాం కదా. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండే, మహాలక్ష్మి. ఈ ఎనమండుగురు మనం కొలుస్తూ ఉంటాం కదా. ఈ ఎనమండుగురు దేవతలు శ్రీచక్రంలో ఉంటూ దేవతలుగా దుర్గామాత ద్వారా, లలిత పరాభట్టారిక ద్వారా శక్తిని పొంది మనను ఉద్ధరిస్తూ ఉంటారు. ఈ ఎనమండుగురినే మనం కొలుస్తూ ఉంటాం. రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సౌభాగ్య సుందరాం వైష్ణవీం శక్తి మద్భుతాం అంటారు దేవి భాగవతంలో వ్యాస భగవానుడు. ఈ ఎనమండుగురికి శక్తినిచ్చిన అమ్మవారెవరో ఆవిడే వేల్పుటమ్మల మనమ్ముల ఎండెడి అమ్మ దుర్గ మాయమ్మ. ఈ దుర్గమ్మ ఉన్నదే లలితా పరాభట్టారిక. ఆవిడ లలితా పరాభట్టారిక. ఆ అమ్మ దయదలిచి ఏం చేయాలి? మనకు కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలను ఇవ్వాలి. ఇప్పుడు నాకు ఆమె దయతో మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు ఇవ్వాలి. నాకు అర్హత ఉన్నదని ఇవ్వనక్కర్లేదు, దయతో ఇచ్చేయాలి. అమ్మవారికి శాక్తేయ ప్రణవములు అని కొన్ని బీజాక్షరములు ఉన్నాయి.